మనం శరన్నవరాత్రుల్లో రెండవ రోజు బ్రహ్మచారిణి అమ్మవారిని ఎందుకు పూజిస్తాము, దానికి తగ్గ కారణాలేంటి ఈరోజు తెలుసుకుందాం. చిన్నప్పటి నుంచి అత్యంత ధైర్యశాలిగా పెరిగిన శైలపుత్రి పెరిగి పెద్దయ్యి యుక్త వయసుకు వచ్చింది. ఆమె హృదయంలో మాత్రం ఒక్కటే ఒక కోరిక, అదే శివుణ్ణి పెళ్లాడాలని. దానికోసం ఘోరమైన తపస్సు చేసిందట. మొదట పండ్లు మాత్రమే తినేవారట. ఇంకొన్ని సంవత్సరాలకి పండ్లు కూడా త్యజించి ఆకులతో మాత్రమే బతికేవారట. ఆ తర్వాత కొన్ని సంవత్సరాలు అవి కూడా త్యజించి గాలిని పీల్చుకొని మాత్రమే బతికారట. అంతటి తపస్సుకు మెచ్చిన శివుడు ప్రత్యక్షమై బ్రహ్మచారిణి అమ్మవారిని మనువాడాడట. అందుకే ఈ అమ్మవారిని అపర్ణాదేవి అని కూడా అంటారు. పర్ణం అంటే ఆకు. ఆ ఆకులను కూడా త్యజించి ఘోర తపస్సు చేసింది కాబట్టి అపర్ణాదేవి అని పిలుస్తారు. బ్రహ్మచారిణి అమ్మవారి కథ మనకు నేర్పేది ఏంటంటే, భక్తి, పట్టుదల ఉంటే అసాధ్యం అనిపించే లక్ష్యం కూడా సాధ్యమే అవుతుంది. అందుకే నవరాత్రి రెండవ రోజు బ్రహ్మచారిణి అమ్మవారిని పూజిస్తూ మన మనసులో సహనం, భక్తి, పట్టుదల నింపుకుందాం. మనం ఏదైనా పని మొదలు పెట్టినప్పుడు మనకు కావాల్సింది ఫస్ట్ ధైర్యం. ఆ ధైర్యానికి ప్రతీకగా మొట్టమొదటి రోజు శైలపుత్రి అమ్మవారిని, అలాగే ఆ పని స్టార్ట్ చేసిన తర్వాత మనకు వచ్చే ఆటంకాలను తట్టుకుని నిలబడడానికి స్థిరత్వత కలిగిన బ్రహ్మచారిణి అమ్మవారిని రెండవ రోజు పూజిస్తాం. అటువంటి తొమ్మిది గుణాలు ఉన్న తొమ్మిది రూపాల అమ్మవార్లను పూజిస్తూ ఆ తొమ్మిది గుణాల శక్తులను మనలో నింపుకోవడానికి చేసుకునే పండగే శరన్నవరాత్రి.